హలో అందరికీ, ఇవాళ వచ్చేసి రాగి పిండితోని లడ్డూలు ఎలా చేసుకోవాలో మనం చూద్దామండి. సో ఫస్ట్ రాగి పిండిని తీసుకొని జల్లించుకోవాలి. అది పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోవాలి. అందులో కొద్దిగా, చాలా కొద్దిగా అండి, కొన్ని వాటర్ తీసుకొని మనం కొంచెం ఉండలు లేకుండా ఉండేలా చూసుకోవాలి. సో ఇది గనక ప్రతి ఇంట్లో ఉన్న ఒక ఆడపిల్ల గనక తింటే మాత్రం చాలా బలం వస్తుందండి. ఎందుకంటే మనకు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి లేడీస్కి. సో అలా కాకుండా మనం ఇంట్లోనే చేసుకునేది రెసిపీ అండి ఇది. సో వాటర్ లాగా కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా చుట్టుకున్నాను. సో ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని అలా చూపిస్తున్నాను కదండి, ఒక కర్చీఫ్ వైట్, మీ దగ్గర వైట్ ఉంటే వైట్ ప్రిఫర్ చేయండి. సో వైట్ అలా కట్టేసుకొని, సో ఈ పిండి మనం కలిపిన పిండి అంతా కొంచెం మొత్తుకుండండి లోపలికలా. సో దాని తర్వాత మనం ఆ పిండి చూడండి, పిండి స్ట్రక్చర్ చూస్తున్నారా మీరు, వాటర్ ఉండి లేనట్టుగా ఉంది అంతే. సో అలా మనము గనక వేసుకున్నామంటే చాలా ఆ పిండి అనేది ఉడికిపోతుందండి. సో ఈ ప్రాసెస్ని మనము వాటర్ ఎవాపరేషన్ అంటాం కదా. సో అలా నీటి ఆవిరి, నీటి ఆవిరితోనే పిండి ఉడికిపోతుంది. ఆ స్పూన్స్తోని కొంచెం అక్కడక్కడ గుంటలుగా చేసుకోవాలి, ఎందుకంటే ఆవిరి బయటికి వెళ్ళి మనకు ఉడికేలా కావాలి కదా. సో అందుకని సో నాకు ట్వంటీ మినిట్స్ పట్టిందండి పట్టడ అవ్వడానికి. సో స్పీడ్గా పెట్టుకున్నాను, సిమ్లో పెట్టుకోలేదు, స్పీడ్గానే పెట్టుకున్నాను అనమాట. దాని తర్వాత కొంచెం చెక్ చేస్తున్నాను చూడండి, సో బాగా కాలిపోతుంది. సో పిండి స్ట్రక్చర్ చూసారా మీరు, కలర్ మారిపోయింది. సో ఇది లోపల ఉడికిందా లేదా మళ్ళీ చెక్ చేసుకోవాలి స్పూన్తో మనం అలా అన్నప్పుడు చూడండి అది ఎలా ఉందో. సో పిండి కంప్లీట్గా ఉడికింది. సో ఆలోపు ఏం చేయాలి మనము, అది ఉడికే ప్రాసెస్లో ఉన్నప్పుడే మనం ఏం చేయాలి, కొద్దిగా బెల్లం తీసుకొని దాన్ని మనం వేడి మంట సిమ్ మీద పెట్టేసి కలిపేసుకోవాలండి. సో ఎప్పుడైతే ఈ పిండి ఉడికిందో అది తీసి నేను ఇది ఇది ఉంటుంది కదా బెల్లం పాకంలాగా, అంటే పాకం ఏం కాదు, జస్ట్ బెల్లం అయ్యేలా చూసుకున్నాను. సో లడ్డు చూడండి ఎలా వస్తుందో. సో చాలా బలం అండి. డైలీ ఒక లడ్డు కనుక ఈ యొక్క ఏ ఇంట్లో ఉన్న ఒక ఆడపిల్ల తినగలిగితే ఇది చాలా బలంగా ఉంటారండి. అసలు వెయ్యి ఏనుగుల బలం అంటారు కదా. సో లేడీస్కి మనకు తక్కువ ఖర్చులో ఈజీగా అయ్యే రెసిపీ. ఇంకోటి ఏంటంటే పిల్లల స్నాక్స్ లాగా కూడా ఇది ఇవ్వచ్చు. మనం జనరల్గా రాగిపిండి తినరా, రాగిపిండి రొట్టె చేసాను తినరా అంటే ఎవరైనా తింటారా పిల్లలు? సో ఎవరు తినరు. సో స్వీట్కి స్వీట్, ఇందులో బెల్లం ఉంటుంది కాబట్టి అది చాలా బలం లేడీస్కి. ఈ సూపర్ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. సో ఇది మాత్రం వన్ వీక్ స్టోరేజ్ ఉంటాయండి. మనం స్నాక్స్లోగా ఒక సండే చేసి పెట్టుకుంటే పిల్లలకు స్నాక్స్ లాగా బాగా యూజ్ అవుతాయి. Thank you.